ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. sreebhanu astro channel వీక్షకులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో పుట్టిన తేదీ సమయము సరిగా తెలియని వారు ఏ రాశికి చెందినవారై ఉంటారో ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని గురించి చర్చించుకుందాం. అంటే ఈ మధ్యకాలంలో పుట్టినవారు కాకుండా కొంత ముందు తరం వారు వారి పుట్టిన తేదీ సరిగా తెలియదని, తమ తల్లిదండ్రులు నోట్ చేయలేదని, ఆ పండుగ ముందు ఈ పండుగ తర్వాత అని ఇలా చెప్తారు. అయితే వారు కూడా తమ రాశి ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటారు. అప్పుడు వారు ఏ రాశికి చెందినవారో ఎలా తెలుసుకోవచ్చో దానికి ఒక విధానం ఉంది. వారి date of birth ఖచ్చితంగా తెలిస్తే ఆ సమయంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అదే వారి జన్మరాశి. మరి తెలియనప్పుడు వారి పేరును బట్టి వారి రాశి ఏదో తెలుసుకోవచ్చు. పేరును బట్టి వారిది ఏ నక్షత్రము, తద్వారా వారిది ఏ రాశి మనం తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి వారు గోచార ఫలాలు తెలుసుకోవటము, ముఖ్యమైన శుభకార్యాలు అంటే వివాహము, గృహప్రవేశము ఇత్యాది సందర్భాల్లో ఆ రాశిని నక్షత్రాన్ని బట్టి వారు తగిన ముహూర్త నిర్ణయం చేసుకొని ఆ కార్యాన్ని నిర్వహించుకోవచ్చు. ఇక మరి ఆ విషయం ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు తెలుసుకొనబోయే ముందు మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు వీడియోను షేర్ చేయండి. వారు కూడా ఈ విషయం తెలుసుకుంటారు.
జన్మ సమయం తెలియని వారికి మీ పేరులోని మొదటి అక్షరము ఏ నక్షత్రాన్ని సూచిస్తుందో అదే మీ నక్షత్రము, ఆ నక్షత్రము ఏ రాశిలో ఉంటుందో అదే మీ రాశి. ఇక ఆ నక్షత్రాన్ని బట్టే గణము, నాడి కూడా తెలుసుకోవచ్చు. మీకు సంబంధించిన జంతు యోని ఏదో కూడా తెలుసుకోవచ్చు. ఈ వివరాలన్నీ కూడా మనము ముందు చేసినటువంటి part one, part two, part three వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. అయితే కొన్ని పేర్లు సందిగ్ధంగా ఉంటాయి, అది ఏ నక్షత్రానికి చెందిందో అనే కన్ఫ్యూజన్ ఉంటుంది. అలాంటి విశేష నామాలకు ఏ నక్షత్రం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
చౌడమ్మ అశ్విని నక్షత్రము మూడవ పాదము, దేవగణము గుర్రము, వీరి రాశి మేషరాశి. Krishna మృగశిర నక్షత్రము మూడవ పాదము, దేవగణము, జంతుయోని పాము, రాశి Mithun Rashi. ఫణి అనే నామము ఉత్తరా నక్షత్రానికి చెందినది. ఇది మూడవ పాదము, రాశి Kanya Rashi, గణము మనుష్యగణము, జంతుయోని గోవు. హృతిక్ అనే పేరు స్వాతి నక్షత్రము ఒకటవ పాదానికి చెందుతుంది. నక్షత్రగణము దేవగణము, జంతువు దున్న.
శ్రీధరుడు చిత్తా నక్షత్రము నాలుగవ పాదము, రాక్షస గణము, పులి, తులారాశి. ప్రహ్లాదుడు చిత్తా నక్షత్రము మూడవ పాదము, రాక్షసగణము, పులి, తులారాశి. యజ్ఞశ్రీ జ్యేష్ఠ నక్షత్రము రెండవ పాదము, రాక్షసగణము, లేడి, వృశ్చిక రాశి. భీముడు మూలా నక్షత్రము మూడవ పాదము, రాక్షసగణము, కుక్క, ధనస్సు రాశి. భైరవుడు పూర్వాషాఢ నక్షత్రము మూడవ పాదము, మనుష్యగణము, కోతి, ధనస్సు రాశి. ఎర్రన మూలా నక్షత్రము ఒకటవ పాదము, రాక్షసగణము, కుక్క, ధనస్సు రాశి. గౌరమ్మ శతభిష నక్షత్రము ఒకటవ పాదము, రాక్షసగణము, గుర్రము, కుంభరాశి. శ్యామల ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ పాదము, మనుష్యగణము, గోవు, మీనరాశి. చామంతుడు ఉత్తరాభాద్ర నక్షత్రం మూడవ పాదము, మనుష్యగణము, గోవు, మీనరాశి. క్షేత్రజ్ఞ హస్తా నక్షత్రము రెండవ పాదము, దేవగణము, దున్న, Kanya Rashi. జ్ఞానశ్రీ ఆర్ధ నక్షత్రము మూడవ పాదము, మనుష్యగణము, కుక్క, మిథున రాశి. క్షేమేంద్ర పునర్వసు నక్షత్రము ఒకటవ పాదము, దేవగణము, పిల్లి, మిథున రాశి. ద్రోణ ద్రౌపది స్వాతి నక్షత్రము మూడవ పాదము, దేవగణము, దున్న, తులారాశి. ఇలా perulo mothati aksharamతో మీ నక్షత్రము, రాశి, గణము ఇత్యాది వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోకు నాకు కూడా బూస్టప్ అవుతుంది. ఈ వీడియో మరికొందరికి చేరేలా సహాయపడుతుంది. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.